నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వ అధికారులు, పోలీసులు ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కువైట్లోకి అక్రమంగా మాదక ద్రవ్యాలు కానీ మద్యం కానీ వస్తూనే ఉన్నాయి. అలాగే ఇందులో కొంతమంది సహకరించడంతో ఇంట్లో ఉన్న దొంగలు ఎవరైతే ఉన్నారో, కువైట్లో ఉన్న కొంతమంది అధికారులు కావచ్చు, కొంతమంది దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహకారంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా కువైట్లోకి అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఓడరేవు ద్వారా కువైట్ దేశంలోకి 25 కిలోల మాదక ద్రవ్యాలను అక్రమంగా తరలించేందుకు ప్రయత్నిస్తూ ఉన్న వ్యక్తిని అధికారులు అరెస్టు చేశారు. నేరస్తులను పట్టుకోవడం మరియు స్మగ్లింగ్ మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ఎదుర్కోవడంలో కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో ఆ యొక్క మాదక ద్రవ్యాలు తరలించే వ్యక్తిని అరెస్టు చేశామని చెప్పి స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాల విలువ 2,50,000 కువైట్ దినార్లు ఉంటుందని చెప్పేసి, అలాగే అరెస్టు చేసిన వ్యక్తిని సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. అలాగే అతను ఏ దేశం నుంచి ఈ యొక్క మాదక ద్రవ్యాలు తెప్పిస్తూ ఉన్నాడు, అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ డీలర్లకు అతను అమ్ముతూ ఉన్నాడని చెప్పి పూర్తి వివరాలు తెలుసుకొని ఆ యొక్క నెట్వర్క్ నే లేకుండా చేస్తామని చెప్పి పోలీసులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి చెడు మార్గాల వైపు డబ్బు వస్తుందని చెప్పి ఎవరు అయితే వెళ్ళొద్దండన్నా, నీతిగా నిజాయితీగా రూపాయి వచ్చినా చాలు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.